నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న అకామా లేని ప్రవాసుల గురించి సమావేశం నిర్వహించారు. అలాగే ఈ యొక్క సమావేశం కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ యూసఫ్ సౌద్ ఆల్ సబా గారి అధ్యక్షతన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ శాఖలో జరిగిన ఈ యొక్క సమావేశంలో అక్రమ ప్రవాసుల స్థితిని పరిష్కరించేందుకు కువైట్ యంత్రాంగం చేస్తున్న ప్రయత్నాలపైన దృష్టి సారించారు. వారి యొక్క ఎజెండా అంశాలపైన చర్చించారు. అలాగే అకామా లేని ప్రవాసుల గురించి సమీక్షించారు. కొత్త నిర్ణయాలు మరియు అలాగే కొత్త సమస్యల గురించి ఈ యొక్క సమావేశంలో చర్చించారు. కానూన్ ప్రకటించిన తర్వాత ఎంతమంది ప్రవాసులు కానూన్ను ఉపయోగించుకున్నారు, అలాగే ఇంకా కానూన్లో వెళ్లేందుకు ఎంతమంది ప్రవాసులు సిద్ధంగా ఉన్నారు, 1,30,000 మందికి పైగా అకామా లేని మరియు అలాగే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో అందులో ఎంతమంది ఉపయోగించుకున్నారు, ఇంకెంతమంది ఉపయోగించుకోబోతూ ఉన్నారు. అలాగే మనం ఇచ్చిన గడువు జూన్ 17వ తారీఖుతో ముగిసిన నేపథ్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించి అలాగే కానూన్లో వెళ్లే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వేగవంతమైన ప్రక్రియ ద్వారా వాళ్ళను కువైట్ దేశం నుంచి పంపించాలని చెప్పి, అలాగే అకామా రెన్యువల్ చేసుకునేవారు ఎవరైతే ఉన్నారో జరిమానా చెల్లించి అటువంటి వారికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా వెంటనే వాళ్ళ యొక్క అకామా రెన్యువల్ చేసుకునే విధంగా సౌకర్యాలు ప్రక్రియ వేగవంతం చేయాలని చెప్పి ఈ యొక్క సమావేశంలో చర్చించారు. అలాగే జూన్ 17 లోపు ఎవరైతే ఈ యొక్క క్షమాభిక్ష పథకాన్ని ఉపయోగించుకోరో అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ యొక్క సమావేశంలో చర్చించారు. ఆ యొక్క కఠినమైన నిర్ణయాలు చర్యలు ఏంటి అనేది జూన్ 17 తర్వాత మనకు తెలుస్తుందన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.